హలో హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి కుర్తీ అండి. ఇది వచ్చేసి ఫార్టీ టూ సైజ్ కుర్తీ అన్నమాట. చూడొచ్చు, ఇక్కడ నుంచి ఇక్కడికి ట్వంటీ వన్ ఇంచెస్ ఉంది. దీని షోల్డర్ వచ్చేసి హెవీ షోల్డర్ అండి. ఇది వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ షోల్డర్ ఉంది. అయితే ఫోర్టీన్ ఇంచెస్ మనకు షోల్డర్ ఉన్నప్పుడు కుర్తీలో దేనికైనా బ్లౌజ్ అయినా ఏదైనా ఫోర్టీన్ ఇంచెస్ షోల్డర్ ఉంది కదా, దానికి వన్ ఇంచ్ ఒకటి యాడ్ చేయాలి. ఎందుకంటే స్టిచ్చింగ్ కి ఇక్కడ చంక భాగాన్ని దగ్గర ఇక్కడ యాడ్ చేస్తాం కదా, యాడ్ చేసినప్పుడు ఫోర్టీన్ ఇంచెస్ కి వన్ ఇంచ్ యాడ్ చేస్తే ఫిఫ్టీన్ ఇంచెస్ అవుతుంది. ఫిఫ్టీన్ ని హాఫ్ చేస్తే సెవెన్ అండ్ హాఫ్ అవుతుంది. మనం షోల్డర్ ఎంత ఉన్నా సరే ఇలా క్లాత్ ఫోల్డ్ చేసి నాలుగు భాగాల్లో వేస్తాం కాబట్టి ఫిఫ్టీన్ ఇంచెస్ ని ఇలా హాఫ్ చేసేసుకోండి. హాఫ్ చేసేసుకుంటే మనకు సెవెన్ అండ్ హాఫ్ షోల్డర్ వస్తుంది. ఈ సెవెన్ అండ్ హాఫ్ షోల్డర్ ని ఇక్కడ నుంచి ఇక్కడికి మనం హాఫ్ పార్ట్ వేస్తాం కదా, ఇలా ఇలా హాఫ్ పార్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి షోల్డర్ అనేది వేసేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఈ పార్ట్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకోండి ఎంత ఉందో అంత, దీనికి కూడా వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది four and four point three inches వస్తుంది కదా, దానికి five point three inches add చేసేసుకోండి. మిగతాది ఈ విడత అనేది మనకు నెక్ విడత ఎంత ఉందో ఆటోమేటిక్ గా తెలిసిపోతుంది. అండ్ ఆర్మ్ హోల్ వచ్చేసి షోల్డర్ ఎంత ఎంత తీసుకున్నా మనం దానికి హాఫ్ ఇంచ్ కలిపితే నా మెజ నా మెజర్మెంట్ నా నాకున్న నాలెడ్జ్ ప్రకారం నేను ప్రతి దానికి అలాగే అలాగే చేస్తాను. ఇది సెవెన్ అండ్ హాఫ్ మనం షోల్డర్ తీసుకున్నాం కదా, అయితే ఇక్కడ ఎయిట్ ఇంచెస్ అనమాట. అయితే మనం బాడీ డ్రెస్ పైన ఇలా మెజర్ చేసేటప్పుడు ఆర్మ్ హోల్ అండ్ నెక్ వచ్చేసి ఎంత ఉన్నా అంత తీసుకోవాలి. నేను ఆల్రెడీ ముందు వీడియోస్ లో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, చూడకపోతే చూడండి. ఇంకా అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ కామెంట్ కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. అండ్ ఆర్మ్ హోల్ వచ్చేసి షోల్డర్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఉంటే ఆర్మ్ హోల్ ఇక్కడ ఎయిట్ ఇంచెస్ తీసేసుకోండి ఎంత ఉంటే అంత. అండ్ నెక్ కూడా ఎంత ఉన్నా అంతే తీసేసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇలా ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెస్ట్ పాయింట్ ఎంత వచ్చింది, ఇది ఫోర్టీ ఫార్టీ టూ ఇంచెస్ కదా, ఫార్టీ టూ ఇంచెస్ ఉంటే ఫార్టీ టూ ఇంచెస్ ఇక్కడ చెస్ట్ చంక దగ్గర మనం ఎయిట్ ఇంచెస్ తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇలా హాఫ్ చేసేసుకుంటాం కదా, హాఫ్ చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ ఇక్కడ ఇక్కడ కూడా సెవెన్ అండ్ హాఫ్ తీసుకొని హైట్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ వేసుకోండి. Arm hole arm hole height eight inches తీసేసుకొని ఈ ఎయిట్ ఇంచెస్ దగ్గర అటు హాఫ్ ఇంచ్ అనేది బ్యాక్ సైడ్ కి ఇక్కడ ఒక మార్క్ వేసేయండి. అదే ఫ్రంట్ అయితే ఇటు సైడ్ మార్క్ వేయండి. ఇలా మార్క్ వేసాక దీన్ని ఆర్మ్ హోల్ ఎంత ఉన్నా దానికి హాఫ్ చేసేసి ఇక్కడ ఒక మార్క్ వేసేసి ఆ మార్క్ ని చెస్ట్ మార్క్ కలిపేసుకొని ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ఇలా చెక్ చేసుకోండి. ఆర్మ్ హోల్ రౌండ్ సరిపోతే మాత్రం వదిలేయండి, ఒకవేళ సరిపోకపోతే తక్కువైతే మాత్రం ఇలా కొద్దిగా పెంచుకోండి, ఎక్కువైతే మాత్రం కొద్దిగా తక్కువ చేసేసుకోండి హాఫ్ ఇంచ్. ఆల్మోస్ట్ అయితే హాఫ్ ఇంచ్ షోల్డర్ కి ఎంత ఉన్నా సరే ఎంత ఉన్నా సరే ఆర్మ్ హోల్ ఎంత షోల్డర్ ఎంత ఉన్నా సరే arm hole half inch తీసు హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది అన్నమాట. మా బాబు చాలా డిస్టర్బ్ చేస్తుండు.
అర్థమైందా? షోల్డర్ ఎంత ఉన్నా సరే దానికి వన్ ఇంచ్ యాడ్ చేయండి. యాడ్ చేసి హాఫ్ చేసేసేయండి. ఫోర్టీన్ ఉంటే ఫిఫ్టీన్ తీసుకోండి. ఫిఫ్టీన్ లో half seven and half, seven and half shoulder అయితే ఎయిట్ ఇంచెస్ ఆమోల్ తీసేసుకోండి. తీసుకొని ఫ్రంట్ ఫ్రంట్ ఏమంటారు ఫ్రంట్ క్రాస్ బ్యాక్ క్రాస్ అనేది చూసేసుకోండి. ఫ్రంట్ క్రాస్ బ్యాక్ అయితే సేమ్ స్ట్రేట్ గా ఇలా లైన్ అనేది గీసేసుకోండి. ఇక్కడ కూడా కింద కూడా సెవెన్ అండ్ హాఫ్ తీసేసుకొని, నేను ఆల్రెడీ ముందు వీడియోస్ లో చెప్పాను, అర్థం కాకపోతే మళ్ళీ ఫ్రంట్ క్రాస్ బ్యాక్ క్రాస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. అలా తీసుకున్న తర్వాత ఆమోల్ రౌండ్ అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి. చెక్ చేసేసుకొని కటింగ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదండి సింపుల్లో వేలో నేను అర్థం చే అర్థం చెప్పాను, అర్థం చేసా అర్థమయ్యే విధంగా మీకు చెప్పానని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. మొదటిసారి చూసినట్లయితే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. నా ఛానల్లో టైలరింగ్, ఎంబ్రాయిడింగ్, కుకింగ్, క్రాఫ్టింగ్ లాంటి అన్ని మరిన్ని మంచి మంచి వీడియోస్తో పాటు మీ ముందుకు రాబోతున్నానండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for the watching my video.
Okay.